ఏమేమి?
దేవాలయంబులు భూదేవాలయములెల్లా దేవభూములు భూమి దేవభూమి అన్నసత్రంభుల నన్నధానము చేయు ముల్ల సంగిన చెల్లుచున్న భూమి గ్రామ నికటరమా గ్రామ నికటరమా దామధామము నికట భూములు గురుజన భూములింకా విద్యాలయంబులు వెలనిచ్చు భూములు పశువులు చరించు బయలు భూమి మా వశిష్ఠుని భూముల మరి గురువు భూముల ఒకరికిచ్చిన భూములెల్ల విడచి విడచి నా సార్వభౌమత వేడుక నీకు ఇచ్చుతున్నాను కొనుడి మునీంద్ర చంద్ర. ఆయ్ ఆయ్
ఇదే దానాజలము. ఈ దానా జలము చేత మీకు దానము సంగుతున్నాము స్వామి.
స్వామి,
ఆహా
ఈ అయోధ్యపురి పట్టణంలోన దేవాలయములు కట్టించారు.
హరిశ్చంద్ర,
ఎందుకంటే భక్తులందరూ వెళ్ళి ఆ దేవుణ్ణి పూజించి దర్శించుకొని వారి పాపములు తొలగించుకొని పుణ్యాత్ములు కావాలని దేవాలయములు కట్టించారు.
ఓహో,
అవి నీవి కాదు. ఈ గ్రామములో ఉన్న బాలబాలికలు చదువుకొని ప్రయోజకులు కావాలనని ఇక్కడ కొన్ని విద్యాలయములు కట్టించారు.
ఆహా,
ఆ విద్యాలయములు నీవు కావు. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టించారు, భూములు లేని వారికి భూములు ఇచ్చారు, సేద్యము చేసుకోవడానికి గోవులను ఇచ్చారు. అవి నీవి కాదు. అన్నసత్రములు కట్టించారు, అన్నదానము చేయడానికి అన్నసత్రములు కట్టించాను, అంగళ్ళ వీధులు కట్టించాను. అవి నీవి కాదు. ఈ అయోధ్యలో ఉన్న పశువులు, గోవులు, గోవుల మందలు, పశువుల మందలు పచ్చిక మేసి బ్రతకడానికి కొన్ని వేల ఎకరముల భూములు బీడు భూములుగా వాటిని ఉంచాను, విడిచిపెట్టాను.
విడిచిపెట్టావు.
అవి నీవి కాదు. మా కులమునకు గురువు వశిష్ఠ మహర్షి. అతనికి కొంత గురుకట్నముగా వశిష్ఠ మహర్షికి కొంత భూదానం అతనికి ఇచ్చాను. అవి నీవి కాదు. అవన్నీ విడనాడి ఇదిగో నా సార్వభౌమత అయోధ్యాపురి పడడమే నీకు దారతత్వముగా ధారపోశాను స్వామి.
ఆహా.
స్వామి, ఎక్కడనైతే మా అధికారం ఉండును, ఎక్కడనైతే మా భూమి అయినా ఇల్లు మేడలు మిద్దెలు ఏవి అయితే ఉంటావో అవి అన్నీ కూడా సర్వస్వం మీయే స్వామి.